అందరికీ నమస్తే అన్న. మనం పదమూడు రోజుల కిందట సూపర్ గ్రో కంపెనీది బనానా కిట్ అయితే మనం మన అరచెట్లకి ఎక్కుస్తున్నాం అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాం కదా. సో ఈ రోజు ఖచ్చితంగా పదమూడు రోజులు అయితే అయింది. రిజల్ట్ గురించి మళ్ళీ వీడియో పెడతా ఉన్నాం కదా, ఈ రోజు అయితే వీడియో పెడుతున్నాం చూడండి. పదమూడు రోజుల వరకు మనం మందెక్కించిన తర్వాత దీనికి వాటర్ తప్ప మనం ఏమైతే ఎక్కించలేదు. ఒకసారి రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరే చూడాలి, నేను చెప్పడం కన్నా. సో మనం ఎక్కిక ముందు ఒకసారి కింద వీడియో స్క్రోల్ అవుతున్న తర్వాత చూడండి, ఎక్కిక ముందు మన అరటి మొక్కలు ఇలా ఉన్నాయి. So super grow company banana kit ఎక్కించిన తర్వాత ఈ రోజుకైతే పదమూడు రోజులు అయింది, ఇప్పుడు ఇలా ఉన్నాయి. సో రిజల్ట్ ఎలా ఉంది అనేది నేనైతే చెప్పను, చూసే మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో చాలా మంది కూడా నాకు అది ఎక్కించిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అన్న, కొంచెం వీడియో పెట్టున్నా వీడియో పెట్టున్నా అని చెప్పి అడుగుతున్నారు. సో దేనికైనా కూడా వర్క్ అవ్వడానికి మినిమం ఒక టెన్ డేస్ టైం పడుతుంది. సో మనం అందువల్ల టెన్ డేస్ ఆగి ఇప్పటికైతే మనం పెట్టాము. సో మీరు కూడా ఈ బనానా కిట్ గురించి చాలా మంది నన్ను అడిగారు, అన్న ఎక్కడ దొరుకుతుంది, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటి అనేది. డిస్ప్లే పైన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక కంపెనీ వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. సో నా అరటి అయితే చాలా బాగుంది, మంచి రిజల్ట్ ఉంది. సో సూపర్ గ్రో కంపెనీ వాళ్ళు ఈ బనానా కిట్ మనకి ఇచ్చినప్పుడు ఒక డ్రమ్ముకు మొత్తం అంత వేసి కలిపి చెట్టు చెట్టు దగ్గర గ్లాసులతో ఓపించండి అన్న అని చెప్పారు. సో నేను మా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేక బిజీగా ఉండి ఒక ఎకరంకు డ్రిప్పులు ఎక్కించాను. సో అంతటికీ సమానంగా వెళ్ళింది. సో మొక్కలు అయితే చాలా బాగున్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళకు డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. Okay, thank you. ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ. బై.